హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈ రోజు అయితే మనం సరూర్ నగర్లో ఉన్నటువంటి సిబిఆర్ కాంచీపురంలో ఉన్నాము. ఈ వీక్ స్పెషల్ ఏంటి అనుకుంటున్నారా? holi పండగ స్పెషల్ కలెక్షన్ అయితే వచ్చేసిందండి. సో ఆఫర్స్తో పాటు కలెక్షన్ కూడా చాలా కలర్ఫుల్గా ఉండబోతోంది. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక ఎప్పట్లాగే మనకి ఒక్క చీర తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా కొరియర్ అయితే చేసేస్తారు. చాలా బడ్జెట్ రేంజ్ లో మంచి మంచి పట్టు చీరలు వీవర్స్ కాబట్టి ఎంత తక్కువ ధరకైతే మనకు అందిస్తూ ఉంటారు. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. వీలుంటే షాప్కి వచ్చేసేయండి. షాప్కి వస్తే ఎప్పుడు చెప్పేదే డిఫరెంట్ వెరైటీస్, అలాగే మీరు పర్సనల్ గా చెక్ చేసుకుని మరీ తీసేసుకోవచ్చు. లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ ఎలా ఉందో చూద్దాం పదండి. ఫస్ట్ వన్ చూద్దాం.
చూడండి, సిబిఆర్ సిల్క్స్లో holi స్పెషల్గా కలర్స్ కలర్స్గా ఆల్ వెరైటీస్ వచ్చినాయి.
Okay
కొత్త కలెక్షన్ ఇచ్చాం మనం అంతా కూడా. ఇలా చూడండి, రేట్ కూడా మనం స్పెషల్గా ఇస్తున్నాం holi కలెక్షన్ స్పెషల్గా.
ఓకే
మనం ఎప్పుడు కూడా మనం ఫిఫ్టీన్ హండ్రెడ్ సిక్స్టీన్ హండ్రెడ్ అలా ఇస్తాం కదా, మన holi స్పెషల్గా ఓన్లీ ఫోర్టీన్ హండ్రెడ్లో మంచి వెరైటీస్ ఇస్తున్నాం చూడండి.
fourteen hundred rupees Holi special collection అండి ఈసారి.
only fourteen హండ్రెడ్లోని holi special collection అనమాట. ఇలా చూడండి, చాలా వచ్చినాయి.
ఫోర్టీన్ అన్నారా?
Only fourteen hundred.
Okay,
మనది ఎప్పుడు సిబిఆర్లో ఎప్పుడు కూడా మనకి ఫ్రీ షిప్పింగ్ అన్నది కంపల్సరీ ఉంటుంది. చూడండి,
ఫోర్టీన్ హండ్రెడ్లోనే ఫ్రీ షిప్పింగ్ కూడా.
ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇందులో చాలా వెరైటీస్ వచ్చినాయి అన్నమాట. మనకి అన్ని డిజైన్లోనూ కూడా కలర్స్ ఉంటాయి. ఇలా చూడండి, మనకి ఈ డిజైన్లో వచ్చేసి ఒక ఫైవ్ సిక్స్ కలర్స్ వస్తాయి.
లైట్ పిస్తా గ్రీన్,
అన్ని కలర్స్ అన్ని కొత్త కలర్స్ వస్తున్నాయి. మనకి holiకి స్పెషల్గా ఇవ్వాలని చెప్పేసి మనం ఓన్లీ ఫోర్టీన్ హండ్రెడ్లోనే ఇస్తున్నాం. చూసారు, మంచి ఫ్యాన్సీ కలర్స్ కూడా వచ్చినాయి.
లైట్ ఎల్లో.
చూడండి కలర్ చూడండి, మీకు చాలా వేస్తాను డిజైన్స్ కలర్స్. ఫోర్టీన్ హండ్రెడ్లో మనం ఇంత మంచి వెరైటీస్ ఇస్తున్నాం అనమాట.
ఓకే,
ఇలా ఇవన్నీ కూడా ఓన్లీ ఫోర్టీన్ హండ్రెడ్. చూసారు, మీకు డిజైన్స్ ఉన్నాయి. ఆ డిజైన్కి వచ్చేసి ఫోర్ టు ఫైవ్ కలర్స్ కూడా ఉన్నాయి. మీకు సండే అంటే తెలుసు, సిబిఆర్లు అన్నీ కూడా స్పెషల్గా కలెక్షన్ ఉంటుంది, హోల్సేల్ ఉంటుంది, ఓన్ వేవర్స్. ఎవ్రీ సండే కూడా మనకి పట్టులోనే వెరైటీస్ ఇస్తాం మనం అన్నీ కూడా. ఇలా చూడండి, రేట్లు కూడా చాలా రీజనబుల్గా ఇస్తాం మనం, మగ్గం ధరలకే ఇస్తాం. ఓన్ వ్యవసాయం కాబట్టి మగ్గం ధరలకే ఇక్కడ ఇచ్చేస్తున్నాం అనమాట. చూసారు, ఫోర్టీన్ హండ్రెడ్లో మనకి ఇంత మంచి కలెక్షన్ వస్తుంది.
బెస్ట్ కలెక్షన్ అండి.
చూడండి, మీకు టిష్యూ పట్టులోనే మీకు డిజైన్స్ మారుతూ ఉంటాయి. మీకు ఇలా ఇవన్నీ కూడా ఓన్లీ ఫోర్టీన్ హండ్రెడ్లో చూడండి,
సో ఏదైనా కూడా ఫ్రీ షిప్పింగ్తో తీసుకోవచ్చు.
ఫ్రీ షిప్పింగ్లో.
నెక్స్ట్ వన్ చూద్దాం.
చూడండి, మన కంచిలోనే కాంట్రాస్ట్ కాంబినేషన్స్ వస్తాయి అన్నీ కూడా గోల్డ్లో.
ఓకే
టోటల్ మనకి కాంట్రాస్ట్లో వస్తుంది.
ఓకే
చూసారు, మంచి రెడ్కి గ్రీన్ కాంబినేషన్లో. మన చీర చూస్తే మనకి చాలా కాస్ట్లీ లాగా మన బ్రైడల్ కలెక్షన్లా ఉంటాయి మనకి బార్డర్స్ కానీ ఆ కాంబినేషన్స్ కానీ అన్నీ కూడా డిజైన్స్ కూడా మీకు అలా ఉంటాయి చూడండి.
కాంబినేషన్స్ అయితే మెయిన్.
ఇవన్నీ కూడా మనం స్పెషల్గా ఇస్తున్నాం.
ఈ కలర్ చాలా బాగుందండి, సాఫ్ట్ గా cloth,
కలర్స్ designs చూడండి మీకు. ఇది ఒక డిజైన్. ఇవన్నీ కూడా full contrast
pink pink and blue కూడా.
డిజైన్స్ అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి. మీకు డిజైన్కి ఒక్కటి చూపిస్తున్నాను. ఇదో కాంబినేషన్.
ఓకే
ఇలా చూడండి, ఇవన్నీ కూడా స్పెషల్ డిజైన్స్ వచ్చినాయి అనమాట. ఇలా ఇది చూసారా, ఇవన్నీ కూడా మనకి holi స్పెషల్లో ఇస్తున్నాం. ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్లో చూసారు, Sixteen హండ్రెడ్లో ఇస్తున్నాము.
ఓకే sixteen hundred rupees.
సిబిఆర్లో కంపల్సరీ ఫ్రీ షిప్పింగ్ అనేది కంపల్సరీ ఉంటుంది. మ్యాక్సిమం మీకు చెప్తున్నాను, Sunday minimum fifty to sixty percent stock అయిపోతుంది. మనకి ఆన్లైన్లో కన్నా మనకి డైరెక్ట్ స్టోర్కి వచ్చే వాళ్ళు ఎక్కువ ఉన్నారు. దానివల్ల ఏంటంటే మనకి సండే మండేలో మ్యాక్సిమం స్టాక్ అయిపోతుంది అనమాట. ఇలా చూడండి, మనకి ఈ డిజైన్లో వచ్చేసి ఫోర్ కలర్స్ వచ్చినాయి,
ఈ డిజైన్ లో ఫోర్ కలర్స్.
ఫోర్ కలర్స్ వచ్చినాయి ఇందులో. ఇలా చూడండి, ఇవన్నీ కూడా మనకి సిక్స్టీన్ హండ్రెడ్లో ఇంత మంచి డిజైన్స్ ఇస్తున్నాం. ఒక్కసారి కలర్స్ అన్నీ వేస్తాను. ఇలా ఇది చూడండి, ఇందులోనే ఇంకో కలర్ వేస్తాం. మొత్తం ఫోర్ కలర్స్ వచ్చినాయి అనమాట. ఇలా చూడండి, ఇవన్నీ కూడా మనకి ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్లో. ఇవే కాదు, మన దగ్గర ఇంకా బ్రైడల్ కలెక్షన్ ఉంటుంది, ఫ్యాన్సీ శారీస్, బెనారస్ శారీస్, పెట్టుబడి చీరలు, ఆల్ వెరైటీస్ ఉంటాయి మన దగ్గర. అవి కూడా స్టోర్కి వస్తే ఇవన్నీ చూసుకోవచ్చు అనమాట. ఇలా ఇవన్నీ కూడా మనకు ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్లో ఇస్తున్నాం. ఇలా చూడండి, చూసారు, ఇవన్నీ కూడా సో ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్లో.
నెక్స్ట్ వన్ చూద్దాం.
నెక్స్ట్ మనకి స్పెషల్ బార్డర్స్ వచ్చినాయి మేడం. టిష్యూ పట్టులోనే బార్డర్లో మనకి కంచి బార్డర్ అట్లా ఇచ్చేవాడు కదా, మనకి డిజైనర్ బార్డర్ వచ్చింది అనమాట.
ఓకే
బార్డర్లో కూడా మీనా వర్క్ వచ్చింది చూడండి టిష్యూలోనే. ఇందులో మనకి సిల్వర్ వర్కు, మీనా వర్కు అట్లా డిఫరెంట్ డిఫరెంట్ వచ్చినాయి మనకి. పళ్ళు కూడా హెవీ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ చూడండి స్పెషల్గా వస్తుంది.
ఓకే బాగుంది.
బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది,
అంటే సన్నగా ఇట్లా టిష్యూ లాగా వచ్చింది, సాఫ్ట్ ఉంది.
చాలా స్మూత్గా ఉంటుంది క్లాత్ అయితే. ఇది ఒకటి చూసారు, టోటల్ డిఫరెంట్ బార్డర్ అనమాట.
ఈ బాడీ కలర్ కూడా మనకి డిజైన్ టోటల్ కొత్తగా వస్తాయి అన్నీ కూడా.
బార్డర్ డిఫరెంటే, మిడిల్ పార్ట్ లో
ఇట్లా చూసారా, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఇస్తున్నాం. మనకు holiలో ఎన్ని కలర్స్ ఉంటాయి అన్ని కలర్స్ ఉంటాయి మన దగ్గర. స్పెషల్గా స్పెషల్గా వస్తుంది.
కలెక్షన్ కూడా చాలా స్పెషల్ గా ఉంది.
రేట్లు కూడా చాలా స్పెషల్గా ఇస్తున్నాం holi స్పెషల్కి. ఇది ఓన్లీ సెవెంటీన్ హండ్రెడ్కి ఇస్తున్నాం, only Seventeen hundred.
Just seventeen hundred rupees.
చూడండి ఎంత స్పెషల్గా ఉందో.
Super అండి. బార్డర్ కానీ అసలు ఆ కలర్ కానీ ఎక్సలెంట్ ఉంది.
మీకు సారీ సారీకి డిజైన్ చూసారా? మీకు ఇందాక ఫస్ట్ ఒక చూపించిన బార్డర్ డిఫరెంట్, ఈ డిజైన్ టోటల్ డిఫరెంట్.
ఒక్కటి చూపించారు.
ఇది మీకు అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి మీకు అన్నీ కూడా. పళ్ళు కూడా హెవీ పళ్ళు వస్తుంది అనమాట. ఏదో చిన్న పళ్ళు రావటం అట్లా మనకి తక్కువగా ఇస్తున్నారు, సారీ లోపలంతా ప్లేన్ వస్తుంది, మీటర్ పైన ఉంటుంది అనుకుంటారు. మీకు అవి కూడా చూపిస్తాను నేను, ఎందుకంటే మన ఓన్ వీవర్స్ కాబట్టి స్పెషల్గా చేస్తున్నాం అన్నీ కూడా. ఇలా చూడండి, ఓపెన్గా చూపిస్తాను ఇట్లా.
ఓకే,
కటింగ్ ఎంత ఉన్నా అన్నాను, థర్టీ సెంటీమీటర్స్ నుంచి ఫార్టీ సెంటీమీటర్స్ మించే ఉండదు అసలు.
అంతే, జస్ట్ చాలా తక్కువే ఉంటుందండి.
మీకు డిజైన్స్ అయితే మాత్రం టోటల్ స్పెషల్గా చేయించాం అనమాట ఈ డిజైన్స్ అన్నీ కూడా. ఇంకో బార్డర్ చూపిస్తున్నాను చూడండి. మీకు అన్ని చూపించి అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి సారీస్ అన్ని కూడా.
బాగుంది, డిఫరెంట్ కాంబినేషన్స్ అండి అవి. అంటే ఈ కలర్స్ ఎంత
బ్యాక్గ్రౌండ్ పైన సిల్వర్ వర్క్ వచ్చేసి క్లాత్ ఎంత స్మూత్గా ఉందో చూడండి ఫస్ట్. చాలా లైట్ వెయిట్ క్లాత్ వస్తుంది, స్పెషల్గా వస్తున్నాయి.
మెయిన్ క్లాతే కదా కావాల్సింది.
మనం అంత స్పెషల్గా ఇస్తున్నాం, రేట్ కూడా అంత స్పెషల్గానే ఇస్తున్నాం. ఓన్లీ సెవెంటీన్ హండ్రెడ్లో.
ఓకే,
సిబిఆర్ అంటేనే స్పెషల్, అందులోకి ఫ్రీ షిప్పింగ్. ఇలా చూడండి, ఇంకా కొత్త డిజైన్లు వస్తున్నాయి మీకు. మీకు ఎన్ని చూపిస్తున్నా రిపీట్ అవ్వలేదు చూడండి సారీ అన్ని కూడా, అన్నీ సింగిల్ సారీసే. అలా ఇది ఒక border, border different, body design different,
ఇది ఇంకా మంచిగా లావెండర్ లో కూడా వచ్చింది.
colour పళ్ళు చూడండి ఎంత బాగా వచ్చిందో, బ్లౌజ్ కానీ చాలా వచ్చినాయి ఇందులో వెరైటీస్.
బ్లౌజ్
ఇలా
మెహందీ కలర్ అండి, ఆ గోల్డెన్ షేడ్ తో మెరిసిపోతుంది చీర అయితే.
ఈ కాంబినేషన్స్ అన్ని మనం direct bridal pure silk mark పట్టులో చూడాలంటే ట్వంటీ ప్లస్లో వస్తాయి.
బాగుంది. ట్వంటీ ప్లస్ లో ఉండే కలెక్షన్ మనకి ఇంత బడ్జెట్ రేంజ్ లో తయారు చేయించారు.
ఇది ఇందాక మనం గ్రీన్ చూసాం కదా, అందులో వైట్ ఇచ్చాడు.
Off white,
two colours వచ్చినాయి అనమాట ఇందులో. ఇవన్నీ కూడా మనం ఓన్లీ సెవెంటీన్ హండ్రెడ్లో. అలా చూడండి, మీకు డిజైన్స్ అన్నీ వేస్తున్నాను
గోల్డెన్ షేడ్ కూడా బాగుంది డిఫరెంట్ గా.
అన్నీ ప్రతి సారీకి. ఇందులో టూ కలర్స్, ఇందులో టూ కలర్స్, ఇవన్నీ టూ త్రీ కలర్స్ వచ్చినాయి, ఎక్కువ రాలేదు. డిజైన్స్ ఎక్కువ వచ్చినాయి మనకి ఇందులో. చూడండి ఎంత బాగుంది, మీనా వచ్చి మధ్యలో చాలా గ్రాండ్గా ఇచ్చాడు సారీ.
అట్లా ఇది కూడా బాగుంది. సెవెంటీన్ హండ్రెడ్లో ఎంత మంచి డిజైన్స్ ఇస్తున్నాం చూడండి. అది కూడా మనం ఏంటంటే ఓన్ వ్యూవర్స్ కాబట్టి కొత్త కొత్త డిజైన్స్ అన్ని చేస్తున్నాం. ఇలా ఇవన్నీ కూడా ఓన్లీ సెవెంటీన్ హండ్రెడ్, అది కూడా మనకి ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాం.
ఓకే,
చూడండి ఇవన్నీ కూడా holi స్పెషల్లో మంచి కలర్స్ వచ్చినాయి, మంచి డిజైన్స్ వచ్చినాయి. అందరూ డైరెక్ట్ స్టోర్కి వస్తే అన్ని వెరైటీస్ చూసుకోవచ్చు అనమాట.
నెక్స్ట్ వన్ చూద్దాం.
చూడండి మీకు చెప్పినాం కదా సిబిఆర్లో holi స్పెషల్గా సండే స్పెషల్ అని కూడా దీన్ని holi స్పెషల్ అనే అనాలి. డిజైన్స్ అన్ని కూడా కొత్త కొత్త డిజైన్స్ వచ్చినాయి, కలర్ కాంబినేషన్స్ కానీ చూడండి.
బిగ్ బార్డర్తో వచ్చాయండి ఇవైతే.
బోర్డరు, బాడీ డిజైన్ కుట్టులో వస్తుంది ఇవన్నీ. చూడండి కలర్ కాంబినేషన్స్ చూడండి.
ఎంత బాగున్నాయో ఇవైతే.
ఇవన్నీ కూడా మీకు షైనింగ్ జరీలో కూడా మీకు షైనింగ్ అనేది ప్యూరిటీ కనిపిస్తుంది ఇందులో. మన ప్యూర్ జరీ ఇవ్వట్లేదు కానీ ప్యూర్ కన్నా మనం బాగా కనిపిస్తుంది, అంత ఫినిషింగ్ ఉంటుంది.
అవును, ఆ క్లాత్ కూడా అంత మెత్తగా ఉంటుంది.
ఇలా చూడండి, క్లాత్ బాగుంటుంది. ఇలా చూడండి
సేమ్ కంచి ప్యూర్లో వచ్చిన డిజైనే, దానికి
సేమ్ కాంబినేషన్ మీకు ఫిఫ్టీన్ టు ట్వంటీ థౌజండ్లో సేమ్ డిజైన్ ఇస్తాం మీకు.
డిజైన్ ఉంటుంది, కానీ తక్కువ బడ్జెట్ అయినా కూడా క్లాత్ అయితే చాలా బాగుంటుందండి.
మన సిబిఆర్లో స్పెషల్ అదే మన ఓన్ వ్యూవర్స్ కాబట్టి ఇన్ని మంచి డిజైన్స్ ఇస్తున్నాం. ఇలా చూడండి
బాటిల్ గ్రీన్ ట్రెడిషనల్ కలర్ చాలా బాగుంది.
కాంబినేషన్ చాలా బాగుంది. ప్లస్ బార్డర్ కూడా చూడండి, కొంచెం లెంత్ బార్డర్ ఇచ్చి డిజైనర్ బార్డర్ ఇచ్చాడు. ఇట్లా ఇవన్నీ కూడా మనకు స్పెషల్గా holi స్పెషల్గా ఇస్తున్నాం. Only eighteen hundred, eighteen హండ్రెడ్లో
Eighteen hundred చూసారా, ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్లోనే చాలా చాలా చక్కని కలెక్షన్
ఇట్లా. మీరు నేను రేట్లు చెప్పాలంటే అలా చూడాలి. మీరు మార్కెట్లో ఎక్కడైనా చూడండి, మీకు ఫోర్ టు ఫైవ్ థౌజండ్ దాకా ఉంటాయి ఈ డిజైన్స్ అన్నీ కూడా. అంటే మన ఓన్ వ్యూవర్స్, మన కస్టమర్స్ అందరికీ స్పెషల్గా ఇవ్వాలి, holi స్పెషల్గా అని చెప్పేసి ఇంకా కొంచెం తక్కువగా ఇస్తున్నాం, స్పెషల్గా ఇస్తున్నాం అనమాట. ఇవన్నీ కూడా మనకు ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్లో, అది కూడా ఇప్పుడు కూడా ఫ్రీ షిప్పింగ్. మ్యాక్సిమం మన దగ్గర ఆన్లైన్ కన్నా ఏంటంటే స్టోర్కి వస్తున్నారు. స్టోర్లోనే, ఎందుకంటే మనకు ఒకటి స్టోర్కి వస్తే ఏమవుతుందంటే ఒకటికి నా రెండు తీసుకుని వెళ్తున్నారు అనమాట.
తీసుకుంటారు, ఎందుకంటే పర్సనల్గా చూసినప్పుడు బాగా నచ్చుతాయి.
కలర్స్, డిజైన్స్, క్వాలిటీ అన్నీ చూసుకుని బాగా తీసుకెళ్తున్నారు. అందుకని మ్యాక్సిమం సండేనే అయిపోతుంది స్టాక్ అంతా మనం. అట్లా ఇలా చూడండి, ఇవన్నీ
అండ్ ఈసారి holiకి తగ్గట్టుగానే ఉంది కలెక్షన్ మాత్రం.
కలెక్షన్ అంతా స్పెషల్గా తెప్పించినాం మనం. డిజైన్ చూడండి మీకు.
ఇప్పుడు holi మనకి సండేనేనండి, మండే
మండే మండే holi మనకి సండే వచ్చి shopping చేసుకుని మండే holi చేసుకోవచ్చు, హ్యాపీగా చేసుకోవచ్చు.
holi ఆడుకోవచ్చా? అదే
సండే మనకి ఎలాగ సిబిఆర్కి స్పెషల్ కాబట్టి సండే shopping చేసుకుని మండే holi చేసుకోవచ్చు అనమాట. చూసారు ఇందులో టూ కలర్స్ వచ్చినాయి. ఇలా చూడండి ఒకసారి, ఇవన్నీ కూడా ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్లో ఇలా బాగా వచ్చినాయి. బాగా ఫోర్ కలర్స్ వచ్చినాయి మనకి.
చాలా బాగున్నాయి.
డిజైన్స్ అన్నీ కూడా బాగున్నాయి చూసారా. ఇవన్నీ కుట్టిలో మనకి స్పెషల్గా వస్తాయి అనమాట. ఇలా ఇవన్నీ కూడా ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్. కలర్ చూడండి first, colour combinations, border designs అన్నీ కూడా స్పెషల్గా వచ్చినాయి అనమాట. ఇవన్నీ కూడా మనకి only eighteen hundred.
Next one చూద్దాం ఇంకా.
మనకి టిష్యూ పట్టులోనే స్పెషల్గా స్మాల్ డిజైన్ ఎక్కువ వచ్చింది చూడండి. మీనా వచ్చింది చూసారా, మీడియం బార్డర్ వచ్చేసి ఇలా మీనా వర్క్ వస్తుంది. సారీ అంతా కూడా ఆల్ ఓవర్లో వస్తుంది.
ఓకే,
బార్డర్ కూడా మనకి కంచి బార్డర్లో వస్తుంది. ఇలా పళ్ళు చూడండి,
అసలు పెద్దదిగా వచ్చి వన్ మీటర్కి పైగా పళ్ళువే ఉందండి.
పైగా మీకు మీటర్ పైన ఉంటుంది పళ్ళు వచ్చేసి, స్పెషల్గా చేయించినాం అనమాట.
అండ్ బ్లౌజ్ ఇది,
ఇది బ్లౌజ్ వస్తుంది,
ఇంకా చీర అంతా కూడా ఇలా ఉంటుందండి.
చీర ఫుల్ ఫుల్ వస్తుంది, ఫుల్ ఆల్ ఓవర్లో మీనా వర్క్ వస్తుంది అనమాట.
ఆల్ ఓవర్ ఆల్ ఓవర్
ఇందులో మనకి ఒక five five to six colours వచ్చినాయి ఇందులో. ఇది ఒక డిజైన్ చూడండి,
పింక్ అండ్ గ్రీన్ కలర్ లో మీడియం లెంత్ బార్డర్ లో వచ్చాయి.
ఇవన్నీ మీడియం బార్డర్స్ వస్తాయి అనమాట. మరి హెవీ కాకుండా ఇది ఒక డిజైన్. మనకు ఫోర్ ఫైవ్ డిజైన్స్ వచ్చినాయి, అన్నిటిలోని కలర్స్ ఉన్నాయి. ఇలా ఇది ఒకటి చూడండి, మనం ఫస్ట్ చూపిస్తున్న దాంట్లో కలరు. ఇందులో మీనా వర్క్ ఏంటంటే బ్యాక్గ్రౌండ్ లైట్ కాబట్టి నీట్గా ఉంటుంది, ఆ గ్రీన్తో ఇచ్చారు కదా. ఇవన్నీ కూడా మనం holi స్పెషల్లో ఇస్తున్నాం టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్లో,
Two thousand four hundred.
Two thousand four hundred ఇలా. ఇందులో వచ్చేసి ఫైవ్ టు సిక్స్ కలర్స్ వచ్చినాయి ఒక్కొక్క డిజైన్కి మీకు చూడండి.
ఓకే,
ఇట్లా
టూ ఫోర్లో వచ్చేటువంటి కలెక్షన్ అండి.
టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్లో మనకి స్పెషల్ ఉంటుంది. సిబిఆర్లో ఎప్పుడు ఎవరి సండే స్పెషల్ ఉంటుంది. ఈ వారం ఇంకా స్పెషల్ ఏంటంటే holi స్పెషల్ అనమాట.
ఓకే,
దానికోసం ఇంకా స్పెషల్గా ఇస్తున్నాం మనం. కలర్స్ కానీ డిజైన్స్ కానీ రేట్ కానీ అట్లా టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్లో మనకి ఇంతకు మంచి కలర్స్ అనమాట. చూసారా, ఇది ఒక డిజైన్. ఇవన్నీ కూడా టూ ఫోర్లో కలర్స్ బాగా వచ్చినాయి. ఈ చిన్న స్మాల్ డిజైన్లో అయితే మనకి కలర్స్ బాగా వచ్చినాయి. ఇవి ఇవన్నీ కూడా టూ ఫోర్లో. ఇందులో వచ్చేసి మనకి ఫైవ్ కలర్స్ వచ్చినాయి అనమాట. కాంబినేషన్స్ అన్నీ కూడా చూడండి చాలా బాగుంటాయి. టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్లో ఇంత స్పెషల్గా ఇస్తున్నాం. అది కూడా మన సిబిఆర్లో ఫ్రీ షిప్పింగ్. వీటితో పాటే మన దగ్గర ఏంటంటే స్టోర్కి వస్తే ఆల్ వెరైటీస్ అన్ని చూసుకోవచ్చు. బ్రైడల్లో స్పెషల్ కలెక్షన్ ఉంది, స్పెషల్ డిస్కౌంట్ కూడా ఉంటుంది అందులో. చూడండి ఇవన్నీ కూడా టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్లో.
నెక్స్ట్ చూద్దాం.
చూడండి టిష్యూ పట్టులోనే ఇంకా కొత్త డిజైన్స్ వచ్చిన.
మనకు holi స్పెషల్గా చెప్తున్నాం కదా, డిజైన్ చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా నీట్గా ఉంటుంది మీకు డిజైన్ కానీ బార్డర్ కానీ.
మొత్తం
బార్డర్ కూడా మీకు డబుల్ బార్డర్ వస్తుంది చూడండి, పైన కడ్డీ బార్డర్ వచ్చి కింద డిజైనర్ బార్డర్ వస్తుంది.
Designer border.
Body design కూడా స్పెషలే,
ఓకే, చూసారు కదా,
చాలా అంటే చాలా స్పెషల్గా ఉంటుంది. మీకు జరీ వర్క్ ఉంది, మీనా వర్క్ ఉంది. పళ్ళు కూడా టోటల్ స్మాల్ డిజైన్తో చేసినాం. ఇలా బ్లౌజ్ కూడా చాలా బాగా వస్తుంది మీకు.
చూడండి ఇది బ్లౌజ్
saree అంతా మనకి ఇలా వస్తుంది అనమాట.
ఎట్లా. సో బాగుందండి కలర్ కూడా, ట్రెండింగ్ కలర్ కాబట్టి
కలర్ కాంబినేషన్ మనకి మంచి మంచి డిజైన్స్, holi స్పెషల్గా కొత్త కొత్త డిజైన్స్, కొత్త కొత్త కలర్స్. ఇది ఒకటి చూడండి, ఇంకా డిఫరెంట్గా ఉంటుంది డిజైన్.
కలర్ డిఫరెంట్ గానే ఉంది. ఇక్కడ ఫ్లవర్స్ కి ఇచ్చిన అవుట్ లైన్ కూడా బాగుందండి. కాఫీ షేడ్ లో మనకి బార్డర్ ఇచ్చారు.
మీకు ఆ వర్క్ వల్ల saree హైలైట్ అవుతుంది. బాడీలో మీనా వర్క్ ఫ్లవర్ని హైలైట్ చేసినాడు. బ్యాక్గ్రౌండ్ జరీ వర్క్ కూడా చాలా గ్రాండ్గా ఉంది. మనకి కలర్స్ కూడా చాలా బాగా వచ్చినాయి ఇందులో అన్ని కూడా. ఇలా చూడండి, సండే తొందరగా వచ్చేసి shopping చేసుకుని మండే హ్యాపీగా holi చేసుకోవాలన్నమాట.
holi ఆడుకోవచ్చు.
ఇలా
చూడండి ఈ బార్డర్ ట్రెండ్ స్పెషల్ ఇది.
మంచి డిజైన్స్ వచ్చినాయి, మంచి కలర్ కాంబినేషన్స్. ఏంటంటే మనం ఇవన్నీ కూడా బ్రైడల్లో చేయిస్తాం మనం. ఈ డిజైన్స్ అన్ని కూడా twenty thousand, twenty five thousand అట్లా చేయించాయి మనం. ఏంటంటే ఇప్పుడు మన ఓన్ వ్యూవర్స్ కాబట్టి స్పెషల్గా చేయించాం ఇవన్నీ కూడా. ఇది చూడండి ఇంకా బాగుంటుంది డిజైన్ హైలైట్ ఉంది చూడండి. ఇలా ఇవన్నీ ఏంటంటే మనకి స్పెషల్గా ఇస్తాం. అందులో సండే స్పెషల్, సిబిఆర్ అంటేనే సండే స్పెషల్. మనకి సండే ఏంటంటే బిఫోర్ మనకి holi వచ్చింది కాబట్టి, బిఫోర్ సండే కాబట్టి ఇంకా స్పెషల్గా ఇస్తున్నాం. చూసారు, టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో ఇస్తున్నాం ఈ డిజైన్స్ అన్ని కూడా.
ఓకే,
మీరు మార్కెట్లో ఎక్కడైనా చూసుకోవచ్చు, ఫైవ్ ప్లస్లో ఉంటాయి ఇవన్నీ కూడా. Five thousand to six thousand ఆ రేంజ్లో వస్తాయి. మన దగ్గర సండే స్పెషల్గా ఇస్తాం. ఈ holi ఇంకా ఉంది కాబట్టి ఇంకా స్పెషల్గా ఇవ్వాలని ఓన్లీ టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో ఇస్తాం. చూడండి కలర్ ఇలా చూడండి
టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ రూపీస్లోనే అసలు డిజైన్స్ మాత్రం అన్ని కొత్తగా వచ్చాయి ఈసారి. ఆల్రెడీ చెప్పారు కదా మనకి holi స్పెషల్ కలెక్షన్ అని.
ఇలా. ఇదే కాకుండా మనకి ఏంటంటే మన దగ్గర స్పెషల్గా బ్రైడల్ కలెక్షన్ స్పెషల్గా ఉంటుంది. దాంట్లో కూడా మనకి స్పెషల్ డిస్కౌంట్ కూడా ఉంది. ఇలా చూడండి, మన దగ్గర కాంబో ఆఫర్స్ ఉంటాయి. థౌజండ్కి టూ సారీస్, టూ థౌజండ్కి టూ సారీస్ అట్లా ఆఫర్స్ కూడా ఉంటాయి. పెట్టుబడులకి అవి కావాలంటే మనకి స్పెషల్ డిజైన్స్ ఉంటాయి అన్నీ కూడా. స్టోర్కి వస్తే వెరైటీస్ అన్నీ చూసుకోవచ్చు అనమాట. ఇలా చూడండి, మీకు ఎన్ని డిజైన్ చూపిస్తున్నాను, కలర్ కాంబినేషన్స్ అన్నీ కొత్తవి ఉంటాయి చూడండి. ఇలా ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో
Two thousand six hundred rupees.
ఇన్ని కలర్స్ కాంబినేషన్స్ అన్నీ ఉన్నాయి. ఇలా చూడండి, కొత్త కొత్త డిజైన్స్ అన్ని ఇస్తున్నా టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో.
నెక్స్ట్ అండి ఇంకా.
చూడండి ఇంకా స్పెషల్ డిజైన్ వచ్చింది మన టిష్యూలోనే, ఇంకా కొత్త కొత్త డిజైన్స్ అనమాట.
ఓకే,
ఇది చూడండి, మన కింద కింద మన డిజైనర్ బార్డర్ పైన కడ్డీ బార్డర్ చూసినాం. ఈ బార్డర్లో స్పెషల్ ఏంటంటే పైన కింద మనకి డిజైన్ ఇచ్చి మధ్యలో కడ్డీ బార్డర్ ఇస్తాడు. saree అంతా మనకి ఫుల్ మీనా వస్తుంది.
ఇలా
ఓకే, చూసారు కదా, చాలా గ్రాండ్గా ఉంది. ఆఫ్ వైట్ విత్ పింక్,
మీకు చాలా సాఫ్ట్గా ఉంటాయి మీకు సారీస్. ఎంత హెవీగా కనిపిస్తున్నాయి అనుకుంటారు కదా, చాలా సాఫ్ట్గా ఉంటాయి, లైట్ వెయిట్ వస్తాయి.
కానీ సాఫ్ట్ ఉంటాయి, లైట్ వెయిట్ వచ్చేస్తాయి.
ఇట్లా
ఇది ఒక డిజైన్
డిజైన్స్ కలర్స్ అన్నీ కూడా స్పెషల్గా ఉంటాయి మీకు. ఇలా చూడండి, ఇది ఒక డిజైన్.
బాగుందండి, లైట్ కనకాంబరం షేడ్.
మనకి అన్నీ కూడా జస్ట్ ఇలా చేయొస్తే అంత స్మూత్గా ఉంటుంది, జారుతుంది అనమాట. లైట్ వెయిట్లో వస్తుంది క్లాత్, చాలా స్మూత్గా ఉంటుంది. ఇవన్నీ కూడా కొంచెం మనకి సెవెన్ థౌసండ్ ఎయిట్ థౌసండ్ ఆ రేంజ్లో ఉంటాయి మనకి. మన సిబిఆర్లో స్పెషల్గా holi ఉంది, మన కస్టమర్స్ అందరికీ స్పెషల్గా ఇవ్వాలని చెప్పేసి టూ థౌజండ్ నైన్ హండ్రెడ్కి ఇస్తున్నాము.
Two thousand nine hundred rupees.
Two thousand nine హండ్రెడ్కి డిజైన్ చూడండి, చాలా ఇస్తున్నాను. ఈ కాంబినేషన్ చూసారా, ఎక్సలెంట్ ఉంది. ఇలా ఇవన్నీ కూడా టూ థౌజండ్ నైన్ హండ్రెడ్. మనకి ఏంటంటే compulsory free shipping, single saree తీసుకున్నా సరే ఫ్రీ షిప్పింగ్ అన్నది ఉన్నది. మనకి సండే మండే ట్యూస్డే లోపు మన స్టాక్ అయిపోతుంది. తర్వాత వచ్చిన వాళ్ళకి ఇవ్వలేను, మళ్ళీ సండేనే ఇవ్వగలుగుతాను నేను స్టాక్. ఎందుకంటే పట్టు సారీస్ కాబట్టి తొందర తొందర రావు, మగ్గాల మీద తయారవ్వాలి, రావాలి. మళ్ళీ సండే మళ్ళీ కొత్తగా ఇస్తాను. ఇలా చూడండి, ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ నైన్ హండ్రెడ్లో
ఓకే,
ఇలా మంచి మంచి డిజైన్స్ వచ్చినాయి చూసారు. ఇట్లా ఇందులో వచ్చేసి ఒక ఫోర్ కలర్స్, ఈ డిజైన్లో వచ్చేసి ఒక ఫోర్ ఫోర్ కలర్స్ ఉంటాయి. ఈ కాంబినేషన్ అయితే చాలా హైలైట్ ఉంటుంది మీకు, ఫుల్ కాంట్రాస్ట్ కాంబినేషను. ఇలా మీకు బార్డర్కి బాడీ డిజైన్కి కలర్ కాంబినేషన్ కూడా బాగా ఇచ్చినాడు. ఇవన్నీ కూడా టూ థౌజండ్ నైన్ హండ్రెడ్లో
two thousand nine hundred రూపీస్లో వస్తాయి ఇవి.
చూడండి, మంచి కలర్ కాంబినేషన్స్ అన్నీ ఉన్నాయి మీకు. రైట్,
నెక్స్ట్ వన్ చూద్దాం.
మనకి ఇవన్నీ కూడా సెమీ పట్టులో ఇస్తున్నాం మీకు. సెమీ పట్టులోనే మనకి థౌజండ్లోని నైన్ హండ్రెడ్లోని ఇచ్చినాము. ఇది కొంచెం స్పెషల్ అనమాట. మనకి ఏంటంటే ఇదంతా మీనా వర్క్ వస్తుంది, పైతానీ బోర్డర్ అంటారు సెమీ పట్టులోని.
ఓకే
అంటే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. చూడండి వెరైటీ చూపిస్తాను. ఇట్లా పళ్ళు కూడా మనకి రిచ్ పళ్ళు వస్తుంది, ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే, చీరంతా ఇలా ఉంటుంది.
ఇట్లా
దీనికి గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట.
ఇందులో డిజైన్స్ ఇస్తాం, ఒక త్రీ డిజైన్స్ వచ్చినాయి మనకి. ఇది ఒక డిఫరెంట్.
మనకు కొంచెం కాస్ట్ కూడా పెరుగుతుంది అనమాట. మనకి థౌజండ్లో ఇచ్చారు కదా అంటారు, థౌజండ్లో ఇచ్చాను, నైన్ హండ్రెడ్లో కూడా ఇచ్చాను. ఇదేంటంటే మీనా వర్క్ వస్తు వల్ల కొంచెం కాస్ట్ పెరుగుతుంది. యాక్చువల్గా మనకి టూ థౌజండ్ ఎయిటీన్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉంటాయి ఇవన్నీ కూడా.
ఓకే,
మనం ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్కే ఇస్తున్నాం,
ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్లో.
ట్వెల్వ్ హండ్రెడ్కే ఇస్తున్నాం. చూసారు, contrast, full contrast combination. Border కూడా మనకి చూడండి, ఇదో డిఫరెంట్ బార్డర్. మళ్ళీ మూడు డిజైన్లు వచ్చి మూడు డిజైన్లో కూడా మనకి ఒక ట్వంటీ ట్వంటీ కలర్స్ ఉంటాయి. ఇలా మీకు ఇవన్నీ కూడా ఇది వచ్చండి, ఇది ఒక ప్యాటర్న్.
ఓకే
ఇవన్నీ కూడా మనకి స్పెషల్గా ఇస్తున్నాం. సెమీ పట్టులో పైతానీ బార్డర్ అనమాట, మొత్తం మీనా వర్క్లో కలర్ కాంబినేషన్ చాలా వస్తాయి. చూడండి, ఇది ఒక డిజైన్. ఇవన్నీ కూడా ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్.
ఓకే
ఏ saree తీసుకున్నా ట్వెల్వ్ హండ్రెడ్ తీసుకోండి, నా దగ్గర ఏ చీర తీసుకోండి, ఫ్రీ షిప్పింగ్ అయితే కంపల్సరీ ఉంది మనకి. చూసుకోండి, ఇందులో ఏంటంటే చాలా ఉన్నాయి, కొన్ని వెరైటీ చూపిస్తున్నాను. ఒక డిజైన్కి వచ్చి థర్టీ కలర్స్ ఇస్తాను అనమాట. ఈ డిజైన్లో ఒక థర్టీ కలర్స్ ఇస్తాను, ఇట్లా ఈ డిజైన్లో ఒక థర్టీ కలర్స్ ఇస్తాను మీకు. ఇది ఒక డిజైన్ మీనా వర్క్లో స్పెషల్గా చేయించాం అన్నమాట. ఇవన్నీ కూడా ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్.
ఓకే,
చూడండి,
నెక్స్ట్ వన్ చూద్దాం ఇంకా.
ఇది మనకి కంచిలోనే కుట్టి వస్తుంది అనమాట. బ్రైడల్లో వస్తాయి చూడండి, సేమ్ డిజైన్స్ ఇస్తా, సేమ్ ఫినిషింగ్ ఉంటాయి. మనకు అందులోనే మనం స్పెషల్గా చేయించాం అనమాట. ఫుల్ కాంట్రాస్ట్ కాంబినేషన్, కలర్స్ అన్ని కూడా బ్రైట్ కలర్స్ ఎక్కువ వస్తాయి మనకి.
ఓకే,
ఇక్కడ చూడండి, ఈ కాంబినేషన్ అయితే చాలా హైలైట్ ఉంటుంది. చూసారా ఎలా ఉందో సారీ మనకి. ఇవన్నీ కూడా ఇది ఒక డిజైన్, ఇలా చాలా వచ్చినాయి మనకి.
బ్రైడల్లో చూపిస్తున్నారు ఇప్పుడు.
ఇవన్నీ కూడా స్పెషల్ కుట్టుబాటులో వస్తుంది. ఇలా కలర్ కాంబినేషన్ చూడండి, కాంబినేషన్స్ అన్ని కూడా చాలా బాగుంటాయి. ఇలా
సో ఈ కలర్ కూడా బాగుంది, అంటే ట్రెడిషనల్ కలరే కానీ ఎప్పటికీ
ఇవన్నీ ట్రెడిషనల్ కలర్స్ అనమాట. ఫుల్ కాంట్రాస్ట్ కాంబినేషన్ లో మనకి ఫిఫ్టీన్ టు ట్వంటీ ఆ రేంజ్ లో వచ్చే కలర్స్ అన్ని కూడా, కాంబినేషన్స్ అన్ని కూడా బాగుంటాయి. ఇవన్నీ బ్రైట్ లుక్ ఉన్నాయి ఫుల్ కాంట్రాస్ట్ కాంబినేషన్ లో. ఇలా చూడండి, ఇవన్నీ కూడా మనకి స్పెషల్గా టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్లో ఇస్తున్నాను.
Two thousand four hundred.
Two thousand four hundred మీకు ఇదే సేమ్లో మనకి ఎయిటీన్ హండ్రెడ్లో చూపించిన ఇదేంటంటే మనకి కుట్టు వస్తుంది అనమాట. కుట్టు వచ్చి మనకి క్లాత్ కూడా రేసం కూడా బాగుంటుంది. ఇది జరీ కానీ రేసంలో కానీ ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్లో.
ఓకే,
మన దగ్గర ఇవే కాకుండా మనకి బ్రైడల్ అంటే మన ఓన్ వ్యూవర్స్ కాబట్టి స్పెషల్ కలెక్షన్ అయితే చాలా వస్తుంది. మొత్తం ఈ నెల వచ్చి నెక్స్ట్ మంత్ కూడా ఫుల్ మ్యారేజ్ ఉన్నాయి కాబట్టి మన దగ్గర కొత్త కలెక్షన్ చాలా వచ్చింది. మనకి బ్రైడల్లో కూడా ఏంటంటే స్పెషల్ ఆఫర్ ఉంది. ఇలా చూడండి, ఇవన్నీ కూడా టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్లో ఇట్లా కలర్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి చూడండి. ప్రతి కలర్ చూడొచ్చు ఇందులో. చూడండి, two thousand four హండ్రెడ్లో ఫుల్ కాంట్రాస్ట్ కాంబినేషన్ ఇవన్నీ కూడా.
Two thousand four hundred రూపీస్లో వస్తాయి.
ఇలా వైట్ పెళ్ళిళ్ళు ఉన్నాయి కాబట్టి ఆఫ్ వైట్లో కూడా చాలా వచ్చింది మన దగ్గర. అవి కూడా చూడొచ్చు. ఆఫ్ వైట్లో రెండు మూడు డిజైన్స్ వచ్చినాయి మనకి. ఇలా చూడండి, కాంబినేషన్స్ చాలా అంటే చాలా వచ్చినాయి. ఇందులో ఏంటంటే మనకి డిజైన్స్ ఎక్కువ డిజైన్స్ వచ్చినాయి, కలర్స్ తక్కువ వచ్చినాయి. టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్లో
ఇందులో కూడా మీడియం లెంత్ బార్డర్తో ఎక్కువ వచ్చాయి.
ఎక్కువ వచ్చినాయి మీకు.
సో అట్లా కూడా తీసుకోవచ్చు.
ఇది చూడండి, చూసారు, ఇది కూడా చాలా బాగుంది డిజైన్. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్లో ఇలా కలర్స్ అయితే చాలా వచ్చినాయి. అన్ని బ్రైట్ కలర్స్ మీకు. కాంబినేషన్స్ అన్ని చూడండి, ఫుల్ కాంట్రాస్ట్ కాంబినేషన్లో వచ్చినాయి అనమాట. టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్లో. అది కూడా మన సిబిఆర్ అంటే తెలుసు కదా, మనకి ఫ్రీ షిప్పింగ్ అనేది కంపల్సరీ ఉంటుంది. మనకి ఏంటంటే ఇప్పుడు holi ముందు రోజు కాబట్టి స్పెషల్గా ఇస్తున్నాం. holi స్పెషల్గా సండే shopping చేసుకోవాలి, మండే holi ఆడుకోవాలి.